నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని ఏ విధంగా చేసుకోవాలి, మరి ఈ వ్రతాన్ని చేయడానికి ఆనవాయితీ ఉండాలా, ఎవరెవరు ఈ నోముని నోచవచ్చు, తాంబూలం ఎలా ఇవ్వాలి, కాటుకని ఎలా పట్టాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ విధానాలంతా కూడా నేను కూడా చేసి చూపిస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికైతే ట్రై చేయండి. మరి ఈ శ్రావణ మంగళవారం అనేది సౌభాగ్యం కోసం ఆడవాళ్ళందరూ కూడా చేస్తూ ఉంటారు. మరి అటువంటి నోములో తప్పనిసరిగా ఆడవాళ్ళందరూ కంకణం కింద తోరాన్ని తయారు చేసుకుంటారు. ఆ తోరాన్ని తయారు చేసుకోవడం కూడా ఇక్కడ నేను చేసి చూపిస్తున్నాను. 9 పోగుల దారాన్ని తీసుకొని ఆ దారానికి పసుపు రాసి ఈ తోరాన్ని తయారు చేసుకోవాలి. అయితే ఎన్ని తోరాలు చేయాలి అని అంటే, తోరం అనేది అమ్మవారికి ఒకటి, వ్రతం చేసుకున్న ఆడవాళ్ళకు ఒకటి, ఇంట్లో ఇక మిగతా పెళ్ళైన ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో మిగతా వాళ్ళు కూడా ఈ తోరాన్ని కట్టుకోవచ్చు. అయితే తాంబూలంతో పాటు కొంతమంది ఈ తోరాన్ని బయట ముత్తైదులు కూడా ఇస్తారు. అలా ఇచ్చినట్టయితే మీరు ఎన్ని తోరాలైనా చేయొచ్చు. అలా ఇచ్చే ఆనవాయితీ లేకపోతే ఈ పూజ చేసుకునే తోరం అనేది అమ్మవారికి ఒకటి, మీకొకటి, ఎక్స్ట్రా ఒక ముత్తైదు కన్నా తాంబూలం ఇచ్చుకుంటాం కాబట్టి ఆ తాంబూలం కూడా వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఒక తోరమైనా ఇవ్వవచ్చు. ఈ విధంగా తోరాన్ని చేసి పెట్టుకోండి. అయితే ఈ మంగళగౌరి వ్రతంలో మొట్టమొదటిగా అసలు ముఖ్యంగా చేసేది ఈ పిండి దీపాలు. 5 పిండి దీపాలు అనేవి బెల్లం, బియ్యపిండి, ఆవు పాలు వేసి కొంచెం తీపిగా మనం తినే విధంగా ఉండాలి కాబట్టి ఈ విధంగా పిండినైతే కలుపుంచుకోండి. మరి ఇక్కడ కలశం ఆనవాయితీ ఉండి మంగళగౌరి వ్రతాన్ని చూపిస్తున్నాను కాబట్టి ఆనవాయితీ ఉన్న వాళ్ళందరూ ఇవి తప్పనిసరిగా చేసుకుంటారు. మంగళగౌరి నోములు మీకు ఉండి కలశం ఆనవాయితీ ఉంటే గనక ఈ విధంగా కలశం పెట్టుకోండి. ఒకవేళ మాకు నోములు ఉన్నాయి కానీ కలశం అయితే ఆనవాయితీ లేదు అనుకున్న వాళ్ళు ఇది స్కిప్ చేసేయండి. కలశం అనేది వాళ్ళు పెట్టుకోక్కర్లేదు. ఒక ఇత్తడి, రాగి లేదా వెండి చెంబును తీసుకొని పసుపు బొట్లతో అలంకరించి ఒక ప్లేట్లో బియ్యం పోసి ఈ కలశం చెంబు దాని మీద పెట్టి కలశంలో వాటరు ముప్పావు వంతు వరకు పొయ్యాలన్నమాట. ఈ కలశం ఆనవాయితీ ఉన్న వాళ్ళందరూ కూడా శ్రావణ మంగళవారాల్లో గౌరీ నోమును నోస్తున్నప్పుడు తప్పనిసరిగా ఈ కలశాన్ని పెట్టుకుంటారు. దీంట్లో కొంచెం పసుపు, కుంకుమ, గంధము, జవ్వాది ఉంటే వట్టివేర్లు ఇటువంటివన్నీ కూడా మంగళకరమైన వస్తువులన్నీ కూడా వేస్తూ ఉంటారు. లేదా పసుపు, కుంకుమ, గంధము, 2 గింజలు అక్షింతపు గింజలు, అలాగే ఒక 1 రూపీ కాయిన్ వేసి ఈ విధంగా మంచి మామిడి ఆకును చూసి పెట్టుకోవాలి. ఒకవేళ మీకు మామిడి ఆకులు అందుబాటులో లేకపోతే మీరు తమలపాకులు కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత కలశం అంటే ఇక్కడ గౌరీదేవి స్వరూపంగా భావించి మనం పూజను చేసుకుంటున్నాం, నోము నోస్తున్నాం కాబట్టి అమ్మవారిగా భావిస్తున్న ఈ కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయకు కూడా చుట్టూ పసుపు రాసి గౌరీదేవికి కళ్యాణం బొట్టులాగా ఈ విధంగా బొట్టునైతే అలంకరించండి. మరి ఈ శ్రావణ మంగళవారాలు ప్రతి మంగళవారం కూడా ఈ నోముననేది నోస్తారు. అయితే ఎక్కువగా ఈ నోముని ఆనవాయితీ ఉన్నవాళ్ళు ఇది కొంతమంది మాత్రమే చేస్తూ ఉంటారు. శ్రావణ మంగళవారం నోములు అనేవి కొంతమంది ఇళ్లల్లో ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ పెద్దవాళ్ళ నుంచి ఆనవాయితీగా వస్తున్న వారు మాత్రమే చేస్తూ ఉంటారు.
అటువంటి వాళ్ళందరూ కూడా ఈ ఏర్పాట్లు తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ విధంగా ఆనవాయితీ ఉన్న వాళ్ళు కలశాన్ని పెట్టుకోండి, గౌరీదేవి నోములు నోచండి. రేపు రాబోయే శ్రావణ మాసంలో మనకి ఈసారి శ్రావణ మాసంలో 4 మంగళవారాలు వచ్చాయి. 4 మంగళవారాలు కూడా ఇదే విధంగా పూజని చేసుకోవాల్సి వస్తుంది. అయితే పైన ఆ కొమ్ము మీద కూడా, కొబ్బరికాయ కొమ్ము మీద కూడా ఎర్రటి జాకెట్ ముక్కైతే పెట్టి చక్కగా కలశానికి కూడా మంచి పూలమాలతో అలంకరించండి. మరి అమ్మవారిని పసుపు ముద్ద రూపంలో కూడా పూజిస్తాం కనుక ఇక్కడ చిన్న పసుపు ముద్దను చేసుకొని కూడా అమ్మవారిని పూజలు అనేది పెట్టుకోండి. మరి ఈ శ్రావణ మంగళవారం నోములు అనేవి అనుకున్నట్టుగా కొంతమందికి మాత్రమే ఆనవాయితీ ఉంటాయి కదండి. మరి వాళ్ళు మాత్రమే చెయ్యాలా అని అంటే నోము పరంగా ఉన్న వాళ్ళైతే కనుక ఇవన్నీ పాటిస్తూ వాళ్ళు మాత్రమే చేస్తారండి. అయితే పంచపాత్ర ఉద్ధరణ ఒకటి పూజలో వాడుకోవడం కోసం ఒక గ్లాస్తో నీళ్లు, అలాగే మనకి ఆచమనం చేయడానికి మరొక గ్లాస్తో నీళ్లు విడివిడిగా పెట్టుకోవాలి. మనం ఆచమనం చేసిన వాటర్ పూజకైతే వాడకూడదు. మనం పూజకు వాడే వాటర్ సపరేట్గా ఉండాలి, ఆచమనానికి సపరేట్గా ఉండాలి. నైవేద్యం ఎప్పుడు పెడుతున్నా పూలు నీళ్లు చల్లాల్సి వస్తుంది. అటువంటప్పుడంతా కూడా పూజకు సపరేట్గా వాటర్ని పెట్టుకోవాలి. కలశం పూజ చేయమని ఉన్నప్పుడు ఆ కలశానికి పూజ చేసుకోవాలి. కలశం పూజ లేకపోతే కనుక మీరు ఏదైతే పంచపాత్ర ఉద్ధరణ ఒకటి పెట్టుకుంటారో దానికి పూజ చేసుకుంటే సరిపోతుంది. ఇక దీపారాధన చేసిన తర్వాత మొదటిగా గణపతికి కూడా నమస్కారం చేసుకొని మనకి శ్రావణ మంగళవారం వ్రత బుక్ అనేది ఉంటుంది. ఆ బుక్ ప్రకారం చూసుకుంటూ అక్కడ ఎన్ని ఉపచారాలతో అయితే పూజ ఉంటుందో అవన్నీ కూడా చదువుకుంటూ ఇటు గణపతికి కూడా పూజ ఉంటుంది. ఆచమనం దగ్గర నుంచి కథ చదువుకొని అక్షింతలు వేసుకునే వరకు కూడా ఈ శ్రావణ మంగళవారం వ్రతం బుక్లో మొత్తం మనకు ఉంటుందండి. అమ్మవారికి కూడా అన్ని ఉపచారాలతో బుక్ అనేది ఉంటుంది. ఇక్కడ మీరు అవన్నీ కూడా చదువుకుంటూ ప్రత్యేకంగా ఈ నోముని నోచవలసి ఉంటుంది. అయితే ఈ నోముని ఉదయమే నోస్తారనమాట. ఆనవాయితీ ఉన్నవాళ్ళు ఈ మంగళగౌరి పూజను చేసుకుంటాం అనుకున్నాం కదండి. అటువంటి వాళ్ళందరూ కూడా ముందుగానే ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గులు పెట్టి గడపని అలంకరించి తెల్లవారుజాము లేచి స్నానం చేసి అమ్మవారిని ఈ విధంగా ఏర్పాటు చేసుకుని ఒక పీఠాన్ని ఏర్పరిచి ఈ గౌరీ నోముని నోస్తారు. అయితే పెళ్ళైన కొత్త పుట్టింటి వారు కానీ అత్తింటి వారు కానీ ఈ నోముని అమ్మాయి చేత నోపిస్తారు. అయితే ఇది పెళ్ళైన సంవత్సరం చేయలేదు, ఇప్పటివరకు మేము మొదలు పెట్టలేదు, మేము మిస్ అయ్యాము అనుకున్న వాళ్ళు మీరు 1-2 ఏళ్ళు చేసున్నా మధ్యలో బాగా గ్యాప్ వచ్చేసింది అనుకున్నా ఇప్పుడు మిగతా సంవత్సరాలు కంటిన్యూ చేసుకోవచ్చు. లేదా మేము పెళ్ళైన దగ్గర నుంచి చెయ్యలేదు అనుకున్న వాళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం వచ్చే శ్రావణ మంగళవారాల్లో మొదటి మంగళవారం మాత్రం తప్పనిసరిగా అడ్డు రాకుండా మొదలు పెట్టాలి. ఈ సంవత్సరంలో మీరు మొదటి మంగళవారం చేయలేకపోతే మాత్రం మిగతా వారాలు చేసినా అది లెక్కలోకి రాదండి. కాబట్టి ఫస్ట్ మంగళవారం మాత్రం అడ్డు రాకుండా తప్పనిసరిగా వ్రతాన్ని మొదలు పెట్టవలసి ఉంటుంది. మిగతా వారాల్లో మళ్ళీ అడ్డు వచ్చినా మిగతా వారాలు అడ్డొచ్చినా పర్లేదు, కానీ మొదటి వారం మాత్రం ప్రారంభించవలసిందే. అలా ఉంటేనే ఆ సంవత్సరం లెక్కలోకి వస్తుంది. ఇప్పటి వరకు మొదలు పెట్టలేదు అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ శ్రావణ మంగళవారం వ్రతాన్ని చేసుకోవచ్చు. ఒకవేళ మాకు ఇప్పుడు కొత్తగా పెళ్ళైంది, మేము ఈ సంవత్సరం మొదలు పెట్టచ్చా అంటే చక్కగా మొదలు పెట్టుకోవచ్చు. పెట్టుకొని మీకు ఈ నోములు ఆనవాయితీ ఉంటేనే మీ ఇంట్లో మీ అత్తగారింట్లో పెళ్ళైన వాళ్ళు చేస్తారు కాబట్టి ఈ నోముని అత్తగారింట్లో ఆనవాయితీ ఉంటేనే ఈ నోములు అనేది పడతారు. అయితే ఆనవాయితీ లేని వారు గౌరీదేవి పూజని ఈ శ్రావణ మంగళవారం ఎలా చేసుకోవచ్చు, ఈ నోములు లేనివారు అనేది నేను మరొక వీడియోని డీటెయిల్డ్గా షేర్ చేస్తాను. ఆనవాయితీ వాళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ నోముని ఈ విధంగా నోచుకుంటారు. పెళ్ళైన సంవత్సరం మొదలుపెట్టి 5 ఏళ్ల పాటు చేస్తారు, ఉద్యాపన తీర్చుకుంటారు. అయితే 5 ఏళ్ల పాటు మధ్యలో బ్రేక్స్ వస్తే కనుక ఒక సంవత్సరం 2 సంవత్సరం డెలివరీస్ అయ్యి కానీ, లేదా ఇట్లా ఏదైనా అడ్డాలు వచ్చి మనకి ఒక సంవత్సరం చేయలేకపోతే ఆ సంవత్సరాన్ని వదిలేసి మళ్ళీ వచ్చే సంవత్సరం శ్రావణ మాసం చేసుకుంటూ ఉంటాం అనమాట. ఈ విధంగా 5 ఏళ్ల పాటు చేస్తూ ఉంటారు. అక్కడ ఉన్నట్టుగా మనం తోరాన్ని కూడా తయారు చేసుకున్నాం కదా, ఆ తోరాన్ని కూడా అక్కడ పెట్టి అమ్మవారికి పసుపు గౌరికి అలాగే కలశం దగ్గర శివుని పార్వతి చిత్రపటం పెట్టుకున్నాము. వీటన్నిటికి కూడా పూజ చేస్తూ ఇక్కడ ఇందాక పిండి దీపాల కోసం ముద్ద కలుపుకున్నాం కదా, వాటిలతో చిన్న చిన్న పిండి దీపాలు చేసుకోవాలి. అయితే ఈ పిండి దీపాలు వ్రతం ఎవరైతే నోచుకున్నారో ముత్తైదువు తను కంపల్సరీ తినాలన్నమాట. కాబట్టి తను కానీ తన భర్త కానీ తినచ్చు. కాబట్టి ఇవి కొంచెం చిన్న చిన్నవే చేసుకోండి. చేసుకుని దీంట్లో శ్రేష్టమైన ఆవు నెయ్యి పోయాలి. ఈ పిండి దీపాలు ఆవు నెయ్యి పోసి కుంభవొత్తులు మాత్రమే వీటిల్లో వేసి దీపాలు వెలిగించాలి. ఈ విధంగా పువ్వొత్తులు అంటారు కదా, ఆ పువ్వొత్తులు వేసి దీపాలు వెలిగించి ఆవు నెయ్యి దీపాలు వెలిగించి చేసుకున్న తోరాల్లో ఒకటి అమ్మవారికి, ఒకటి తోరం ముత్తైదు నోము నోచుకున్న అమ్మాయికి, ఇంకొక తోరం అట్లకాడికి కడతారు. అట్లకాడకి కూడా ఆ తోరాన్ని కట్టి ఆ అట్లకాడకి ఎటువైపు అయితే కాటుక పడతారో ఆ అటువైపు ఆవు నెయ్యి అనేది రాయాలి. ఆవు నెయ్యి రాసి మొదటిగా ఈ దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాలు పూజంతా అన్ని ఉపచారాలతో పూజ అయ్యి కథ చదువుకునే ముందు వెలిగించండి. వెలిగించి ఈ దీపాల మీద ఈ శ్రావణ మంగళవారం కథ అనేది ఉంటుంది, వ్రత కథ. ఆ కథ కథ రూపంలో చదువుకునేలాను ఉంటుంది, అలాగే పాట రూపంలో పాడుకునేలాను ఉంటుంది. అది కూడా ఇంటి పద్ధతిని బట్టి చదువుకుంటూ ఉంటారు. ఇవి ఇలాగే విధంగా పాట రూపంలోనూ పాడుకుంటారు, లేదా అలా కాకుండా కథగా చదువుకుంటూ ఉంటారు. ఆ చదువుకునే ముందు అక్షింతలు చేతిలో పట్టుకొని కథ చదువుకుంటూ తోరం కట్టిన అట్లకాడను పట్టుకొని ఈ దీపాల మీద ఈ విధంగా పెడుతూ ఉండాలి. మీరు ఎక్కడైతే ఆవు నెయ్యి రాశారో ఆ ఆవు నెయ్యి ఉన్న చోట ఈ దీపాల వెలుక్కి ఎక్కడైతే ఆ దీపాల్లో పెడుతున్నామో దానివల్ల ఒక కాటుకలాగా ఫామ్ అవుతుందన్నమాట. ఇది అందుకని కథ చదువుకునే ముందే, స్టార్ట్ చేసే ముందే వెలిగిస్తే సరిపోతుంది దీపాలు. ఆ తర్వాత కొండెక్కినా పర్లేదు. ఆ కథ చదువుకునేంత వరకు మాత్రం ఆ దీపాలు వెలగాలి. కథ అయ్యేంత వరకు కూడా ఆ కాటుకని అలానే పట్టాలి. ఆ తర్వాత ఆ కథ అక్షింతలు కొన్ని అమ్మవారి ముందు వేసి తర్వాత నోము నోచుకున్న మీ తల మీద వేసుకోవాలి. ఈ శ్రావణ మంగళవార వ్రతంలో మాత్రం కాటుక పట్టడం అనేది చాలా ముఖ్యమైన విషయం. ముత్తైదుతనానికి, సౌభాగ్యానికి సూచికగా చెప్పే పసుపు కుంకుమ ఎంత ముఖ్యమో ఈ వ్రతంలో కాటుక పట్టడం కూడా అంతే ముఖ్యమన్నమాట. ఈ దీపాలు తర్వాత వ్రతం చేసుకున్న వారు తింటారు కాబట్టి మీరు తినగలిగే విధంగా ఆ పిండి దీపాలు చేసుకొని చాలా చిన్న చిన్నవి చేసుకున్నా సరిపోతుంది. కథ చదువుకుని చాలా చిన్న కథే ఉంటుంది. కథ చదువుకునే వరకు మనం ఆ దీపాలు వెలిగించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఆ తోరాన్ని కూడా అక్కడ అమ్మవారి దగ్గర పెడతాం కదా, ఆ తోరాన్ని మనం కట్టుకోవాలన్నమాట. నోము నోచుకున్న వాళ్ళు కట్టుకుంటారు. ఇక ఆ తర్వాత అమ్మవారికి ఆ రోజు పాలకు సంబంధించిన పదార్థాలు, పొంగలి, పాయసం, ఇటువంటి పండ్లు, పాలు ఇటువంటివన్నీ కూడా అమ్మవారికి స్వామివారికి నైవేద్యంగా పెట్టవచ్చు.
అయితే ఇక్కడ ఇచ్చే తాంబూలం తప్పనిసరిగా శనగలు అనేది ప్రత్యేకంగా ఈ నోములో ఇవ్వవలసి ఉంటుంది. అయితే ఇవి కూడా కొన్ని ప్రాంతాలను బట్టి నోముల్లో కూడా ఈ శ్రావణ మంగళవారం నోముల్లో కూడా తాంబూలాలు ప్రతి వారం కూడా ఐదుగురు ముత్తైదులకి తప్పనిసరిగా తాంబూలం ఇవ్వవలసిందే. అది ఎక్కడున్నా మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇవ్వటం కానీ, మీరు మీ ఇంటికి పిలవటం కానీ జరిగి కంపల్సరీ ఐదుగురు ముత్తైదులకు మాత్రం తప్పనిసరిగా తాంబూలం ఇవ్వాలి. అలా ఇవ్వలేదు ఇక కుదరదు అనుకున్న పక్షంలో, ఎవ్వరు లేరు అనుకున్న పక్షంలో అమ్మవారి దగ్గర పెట్టడం కానీ, అయితే తప్పనిసరిగా బయట ఐదుగురు ముత్తైదులకు అనేది తాంబూలం అనేది ఇస్తాము. ఇక అలాగే వచ్చే వారం అంటే రెండో మంగళవారం చేసుకున్నప్పుడు కూడా ఇదే పద్ధతిలో చేసుకొని మళ్ళీ వచ్చే వారం కూడా ఐదుగురు ముత్తైదులకు ఇవ్వాలి. మూడవ మంగళవారం కూడా ఐదుగురు ముత్తైదులకు ఇవ్వాలి. నాలుగవ మంగళవారం కూడా ఐదుగురు ముత్తైదులకు ఇవ్వాలి. ఇలాగా ప్రతి సంవత్సరం కూడా ఐదుగురేసి ముత్తైదులకి ప్రతి వారం కూడా ఇస్తూ ఉండాలి. ఈ విధంగా ఈ నోముని 5 ఏళ్ల పాటు చేస్తారు. ఇది ఒక పద్ధతి. అయితే ఇంకొన్ని ప్రాంతాల్లో ఈ తాంబూలం ఇచ్చేటప్పుడు కూడా అడుగున శనగలు పోసి దానిపైన ఆకులు పెట్టి, తమలపాకులు పెట్టి, 2 పళ్ళు పెట్టి, వక్క, పసుపు, కుంకుమ, అమ్మవారికి ఒక తోరము ఇస్తే గాజులు, మంగళకరమైన వస్తువులు కాబట్టి ఇవన్నీ పెట్టి అమ్మవారికి చీర చెంగును పట్టుకొని అమ్మవారికి కూడా తాంబూలం ఇవ్వాలి. ఆ తాంబూలం ఇస్తూ కూడా ఇచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అనుకుంటూ 3 సార్లు ఆ తాంబూలం అమ్మవారికి ఇస్తాం. ఇక్కడ కాటుక పడి అని చూశారు కదా, ఆ కాటుక ఆ విధంగా ఆవు నెయ్యి రాసి ఆ దీపాల వెలుతురు మీద పెట్టడం వల్ల ఒక కాటుకలాగా ఫామ్ అవుతుంది. ఆ కాటుకని పూజ చేసుకున్న వెంటనే తప్పనిసరిగా నోము నోచుకున్న వాళ్ళు తప్పనిసరిగా కాటుకని కళ్ళకు పెట్టుకోవాలి. అందుకని కళ్ళు మండకుండా ఉండటం కోసం మంచి శ్రేష్టమైన నెయ్యిని ఈ దీపాలకు కానీ అలాగే కాటుక పడ్డానికి కానీ ఉపయోగించుకోవాలి. అయితే తాంబూలం ఇచ్చే పద్ధతి ఆ విధంగా ఐదుగురికి ముత్తైదులకు ఉంటుంది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో మొదటి సంవత్సరం ప్రతి వారం కూడా ఐదుగురికి ఇస్తే, రెండవ సంవత్సరం ప్రతి వారం కూడా 10 మందికి ఇస్తాం. అంటే ముత్తైదువులు పెరుగుతూ ఉంటారనమాట, తాంబూలాలు పెరుగుతూ ఉంటాయి. రెండవ సంవత్సరం ప్రతి వారం కూడా 10 మందికి ఇస్తే, మూడవ సంవత్సరం ప్రతి మంగళవారం శ్రావణ మంగళవారం 15 మందికి తాంబూలాలు ఇస్తాం. నాలుగవ సంవత్సరం ప్రతి శ్రావణ మంగళవారం 20 మందికి నాలుగవ సంవత్సరం ఇస్తాం. ఐదవ సంవత్సరం 25 మందికి ప్రతి శ్రావణ మంగళవారం కూడా తాంబూలాలు ఇచ్చుకోవాలి. అంటే మొత్తంగా కొన్ని ప్రాంతాల్లో ఇలా తాంబూలాలు పెరుగుతూ ఉంటారు, అంటే ముత్తైదులు పెరుగుతూ ఉంటారనమాట. ప్రతి సంవత్సరం ఐదుగురు ఐదుగురు పెరుగుతూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో మీరు 5 ఏళ్ల పాటు ఈ నోము నేర్చుకుంటాం కాబట్టి మనం 5 ఏళ్ళు కూడా ప్రతి శ్రావణ మంగళవారం ఒక్కొక్క ఐదుగురికి ఇస్తూ ఉంటాము. ఇలా మీకు ఒకవేళ అడ్డొచ్చిందనుకోండి, ఏదైనా ఈ 4 వారాల్లో శ్రావణ మాసం అంటే మనకి 4 మంగళవారాలు 5 మంగళవారాలు వస్తుంటాయి. అలా వచ్చినప్పుడు మొదటి మంగళవారం తప్పనిసరిగా పూజకి అడ్డు రాకూడదు. ఒకవేళ మీరు మధ్యలో వారాలు పోతే కనుక మొదటి మంగళవారం చేసుకుంటారు, రెండవ మంగళవారం ఏదైనా కారణాల వల్ల చేసుకోలేకపోతే మూడవ మంగళవారం కానీ నాలుగవ మంగళవారం కానీ చేస్తున్నప్పుడు ఈ మధ్యలో ఎక్కడైతే అడ్డు వచ్చిన మంగళవారాలు వచ్చాయో ఆ తాంబూలాలు కూడా లెక్క పెట్టుకొని పెండింగ్ తాంబూలాలు మొత్తం కూడా చివరి మంగళవారం ఇచ్చుకోవాలి. కొంతమందికి అనుకోకుండా చివరి మంగళవారం ఏదైనా కారణాల రీత్యా ఈ వ్రతం చేసుకోవడానికి అవ్వకపోతే గనక ఆ సంవత్సరం మళ్ళీ మీరు వినాయక చవితికి ఈ నోమును పట్టుకొని వినాయక చవితి రోజు కూడా ఈ తాంబూలాలు తీర్చుకోవచ్చు.
అంటే శ్రావణ మంగళవారాల నోము అనేది, ఆ గౌరీ వ్రతం అనేది ఆనవాయితీ ఉండి మీరు చేయదలుచుకుంటే ఈ నియమాలు తప్పనిసరిగా పాటించాలి. మొదటి వారం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ సంవత్సరం అడ్డు రాకూడదు. మొదటి శ్రావణ మంగళవారం అడ్డు రాకూడదు. మధ్యలో వారాలు పోయినా పర్లేదు, చివరి వారం కూడా అడ్డు రాకూడదు. ఒకవేళ చివరి వారం అడ్డొచ్చినా కనీసం మనకి తర్వాత వినాయక చవితి ఉంటుంది. వినాయక చవితికి తప్పనిసరిగా తీర్చుకోవాలి. ఒకవేళ మీరు అప్పుడు కూడా తీర్చుకోలేకపోతే ఈ సంవత్సరం మనకి వృధా అయిపోయినట్టే చేసి కూడా మొదటి వారం. కాబట్టి మొదటి వారం చివరి వారం అడ్డు రాకుండా చూసుకోండి. మధ్యలో వారాలు అడ్డు వచ్చినా కూడా పర్లేదు, పూజ చేసుకొని పెండింగ్ తాంబూలాలు అయితే తీర్చుకోవచ్చు. ఇవి ఆనవాయితీ ఉన్నవాళ్ళు చేసే పద్ధతి. తాంబూలాలు పెరుగుతారా పెరగరా ముత్తైదువులు ప్రతి సంవత్సరం మనకి 5గురికి ఇచ్చుకుంటే సరిపోతుందా, లేదా మొదటి సంవత్సరం 5, రెండో సంవత్సరం 10, మూడో సంవత్సరం 15 మంది, నాలుగో సంవత్సరం ప్రతి వారం 20 మందికి, ఐదవ సంవత్సరం ప్రతి వారం 25 మందికి, ఇలా ఇచ్చుకునే తాంబూలాలు పెరుగుతాయా లేవా అనేది మీ ఇంటి పద్ధతిని బట్టి, మీ అత్తవారింటి పద్ధతిని బట్టి ఉంటుంది. ఇది పెళ్ళైన ఆడవాళ్ళు చేసే వ్రతం. అయితే దీంట్లోనే కన్నె నోములని ఉన్నాయి. ఈ మంగళగౌరి వ్రతం కన్నె నోము అంటే ఏంటి, మంచి అబ్బాయి భర్తగా రావాలని కోరుకుంటూ ఆడపిల్లలందరూ చేస్తారు. ఇవి కన్నె నోములు అని అంటారు. ఇవి పెళ్లికి ముందే చేస్తారు. అంటే చిన్న వయసులో బాగా చేసే వాళ్ళు ఉంటారు, బాగా చిన్నప్పుడే ముందుగానే చేయించేస్తారు. కొంతమంది పెళ్లికి ముందు చేసి, పెళ్లికి ముందు 4 ఏళ్ల పాటు చేసేసి పెళ్ళైన తర్వాత ఒక సంవత్సరం చేయాలి, అప్పుడు దాన్ని కన్నెనోములు అని అంటారు. ఇవి ఆనవాయితీ వాళ్ళు ఉన్నవాళ్ళు చేసే పద్ధతి అనమాట గౌరీ వ్రతాన్ని. తాంబూలాల్లో కూడా తప్పనిసరిగా శనగలు అనేది వేస్తూ ఉండాలి, కంపల్సరీ అందరికీ ఇవ్వాలి. అమ్మవారికి ఇచ్చే తాంబూలాలు కూడా శనగలు ఉండాలి. అయితే ఇలా తాంబూలాలు పెరుగుతున్నప్పుడు లేదా ముత్తైదులు ఎక్కువగా దొరకరు అనుకున్నప్పుడు మరి తాంబూలం అమ్మవారికి ఇచ్చుకుంటాం కనుక అటువంటప్పుడు మీరు ఎన్ని శనగలైతే నానపోసారో ఒక బుట్ట లాంటిది తీసుకొని ఆ శనగల మొత్తాన్ని కూడా ఆ బుట్టలో వేసి తాంబూలాన్ని పెట్టి అమ్మవారి దగ్గరే పెట్టి మీరు ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అని రెండు కూడా మీరే చెప్తూ 3 సార్లు అమ్మవారి దగ్గరే ఆ తాంబూలం పెట్టి తర్వాత మీరు కావాలంటే ఎవరికైనా అవన్నీ కూడా పంచిపెట్టచ్చు. ఇది ఉదయం చేసుకునే వ్రతం కాబట్టి ఉదయం పూజ చేసుకునే వరకు పాలు, పండ్లు అటువంటివి ఏదైనా కాఫీ అటువంటివి తాగొచ్చు. తాంబూలాలు ఇచ్చుకున్నాకే మీరు టిఫిన్ లాంటిది ఏదైనా చేయొచ్చు అనమాట. ఇక ఆ తర్వాత ఉపవాసం కూడా ఏమి ఉండక్కర్లేదు, తాంబూలాలు ఇచ్చేసుకుంటే టిఫిన్ అది తినేయచ్చు. ఒకవేళ కొంచెం తాంబూలాలు ఇచ్చుకునేసరికి ఎక్కువ మందికి లేట్ అవుతుంది, ఈ నోము నోచుకున్నాము అనుకుంటే కనుక మీరు ఈ బుట్ట వాయనం అని అంటారు. అంటే మొత్తం శనగలు అమ్మవారికి ఇవ్వటం. అలాగే తర్వాత ఒక పెద్ద ముత్తైదువుకి పిలిచి, ఒకవేళ అమ్మవారి దగ్గర పెట్టిన తర్వాత కూడా ఒక పెద్ద ముత్తైదువుకి పిలిచి ఎన్ని శనగలైతే నానపోసుకున్నారంటే అందరి తాంబూలాల తాలూకు శనగలు తాంబూలాలు అన్నీ కూడా ముందు ఆ పెద్ద ముత్తైదుకి ఎవరైతే ఉంటారో ఒక ముత్తైదువు ఆవిడకి ఇచ్చేసి ఆవిడ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని ఇస్తినమ్మ వాయనమని తాంబూలం ఇచ్చే మీరు, పుచ్చుకుంటినమ్మ వాయనమని ఆ ముత్తైదువు అనాలి. అలా 3 సార్లు అన్నాక నా వాయనం తీసుకున్నది ఎవరు అని ఈ వ్రతం చేసుకున్న వాళ్ళు అడుగుతారు. నేనే గౌరీ పార్వతిని అని చెప్పి తీసుకున్న ఆవిడ అంటుంది. మరి కోరితిని వరం అని చెప్పి ఈ వాయనం ఇస్తున్న ఆవిడ అంటారు. ఇచ్చి తిని వరం అని చెప్పి వాయనం తీసుకున్న వాళ్ళు అంటారు. ఈ విధంగా 3 సార్లు చెప్పిన తర్వాత ఆ మొత్తం వాయనం ఆవిడకి ఇచ్చేసి ఆ అక్షింతలు వేయించుకున్న తర్వాత ఆ వాయనాన్ని మళ్ళీ వెనక్కి తీసుకొని ఆవిడకి ఇవ్వవలసిన తాంబూలాన్ని కొన్ని శనగల్ని ఆవిడకి ఇచ్చేసి మిగతా వాయనాల్ని మీరు టిఫిన్ తిన్నాకైనా మిగతా ముత్తైదులందరికీ కూడా పంచుకోవచ్చు. ఇది శ్రావణ గౌరీ వ్రతంలో ఉన్న పద్ధతి అనమాట. వాస్తవంగా ఇవి కొంతమందికి మాత్రమే ఈ నియమాలు తెలుసు. మామూలుగా పూజ పరంగా చెప్తారు. కానీ ఒక నోము నోచాము అని అంటే ఆ వ్రత ఫలితం మనకు పూర్తిగా దక్కాలి అని అంటే మనం ఆ వ్రత గురించి తెలుసుకోవాలి. కాబట్టి తెలుసుకొని చేస్తే మరింత ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి నేను పూర్తిగా చెప్పదలుచుకొని ఈ వీడియో లెంత్ ఎక్కువైనా కూడా మీకు శ్రావణ మంగళగౌరి వ్రతం గురించి పూర్తిగా షేర్ చేశాను. ఎవరికైతే బయట ముత్తైదులకి తాంబూలం ఇస్తున్నారో వాళ్ళకి కాళ్ళకు పసుపు రాసి కుంకుమ పెట్టి గంధం ఇస్తారు కదా, అప్పుడు వాళ్ళకి ఈ కాటుక పట్టింది ఏదైతే ఉందో ఆ కాటుక కంట్లకి పెట్టుకోమని చెప్పి వాళ్ళకు కూడా ఇవ్వాలి. ఈ కాటుకే ఈ వ్రత ఫలితం అనమాట. తప్పనిసరిగా ఆ కాటుక పెట్టుకోమని చెప్పాలి. అప్పుడు అక్షింతలు ఇచ్చి తాంబూలం ఇచ్చి వాళ్ళకి మనం అక్షింతలు అనేవి వేయించుకోవాలి. మంగళవారం నోము నోచుకుని మంగళవారం అమ్మవారిని కదిలించాం కాబట్టి బుధవారం ఉదయం మరొకసారి దీపారాధన చేసి పాలు పండు నైవేద్యం పెట్టి అమ్మవారికి ఉద్వాసం చెప్పి అప్పుడు ఇవన్నీ కూడా సర్దేసుకోవచ్చు. అయితే ఈ ఉద్వాసన ఎలా చెప్పాలో మరొక వీడియోలో షేర్ చేస్తాను. ఉద్వాసం చెప్పిన తర్వాత ఆ కొబ్బరికాయను కూడా తీసి మనం ఇంట్లో అయితే వాడుకోవచ్చు. కొంతమంది పారే నీటిలో వేస్తారు. అలా అవైలబుల్ లేని వాళ్ళు మామూలుగా ఆ కొబ్బరికాయని మనం మంగళ శుక్రవారాలు కాకుండా కొట్టి మన ఇంట్లో మనం వాడుకోవచ్చు. ఇంతేనండి శ్రావణ మంగళ గౌరీ వ్రతము. ఉద్యాపన అనేది మీరు ఎప్పుడైనా పెద్దయ్యాకైనా మీకు ఆడపిల్ల ఉంటే కనుక ఆడపిల్ల పెళ్లిలో తీర్చుకుంటారు. ఉద్యాపన మరొక వీడియోలో డీటెయిల్గా షేర్ చేస్తాను. శ్రావణ మంగళ గౌరీ వ్రతం నోములు ఆనవాయితీ ఉన్నవాళ్ళు చేసే పద్ధతి ఇది. అయితే మేము ఆనవాయితీ లేదు, మరి మేము ఎలా చేసుకోవాలి అనేది నేను గౌరీదేవి పూజను చూపిస్తాను. అయితే అప్పుడు మేము ఈ కాటుక పట్టకూడదా, మరి ఈ పిండి దీపాలు వెలిగించకూడదా అంటే ఇది నోము ప్రకారం ఆనవాయితీ ఉన్నవాళ్ళు చేస్తారు. కానీ ఈ గౌరీ పూజని ఎవరైనా చేసుకోవచ్చు కాబట్టి తాంబూలాలు అనేవి నోము ఆనవాయితీ లేని వాళ్ళు ఇంతమందికి లెక్కగా ఇవ్వాలని ఏం లేదు కాబట్టి మిగతా అంతా కూడా మీరు చేసుకొని ఒక్క ముత్తైదు కన్నా కూడా తాంబూలం ఇచ్చుకున్నా సరిపోతుంది. అవన్నీ నేను పూర్తిగా ఎలా చేయాలి, నోములు ఆనవాయితీ లేని వారు గౌరీదేవి పూజని ఈ శ్రావణ మంగళవారం ఎలా చేసుకోవాలని నేను మరొక వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నానండి. ఏ మాత్రం డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో అడగండి. ఇది చాలామందికి ఈ శ్రావణ మంగళ గౌరీ వ్రతం పూర్తి వీడియో మీకు అర్థమవుతుంది, యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు సెలవు, నమస్కారం.